Hi viewers, 78వ స్వాతంత్ర దినోత్సవ సంబరాలు మనం జరుపుకుంటూ ఉన్నాం. 77వ స్వాతంత్ర దినోత్సవ వార్షికోత్సవం కూడా నడుపుకుంటూ ఉన్నాం. సో ఈ మూమెంట్లో ఫేస్బుక్లో ఉండే నా ఫ్రెండ్స్ కొంతమంది అఫీషియల్స్ వాళ్ళు 78వ స్వాతంత్ర దినోత్సవం మనం జరుపుకుంటూ ఉన్నాం, ఒక మహిళా డాక్టర్ ఎంత ఘోరంగా చనిపోయింది అంటే దాని సంబంధించి సింపుల్గా ఏం చెప్పారు తెలుసా? వైట్ ఆప్రాన్, ఆసుపత్రిలో ఒక వైట్ ఆప్రాన్ మొత్తం రెడ్గా ఎరుపుగా మారిపోయింది. తెల్లగా ఉన్నటువంటి ఒక డాక్టర్ ధరించే వస్త్రం ఏదైతే ఉందో అది మొత్తం ఎర్రగా మారిపోయింది. ఇప్పుడు కూడా మనం సంతోషంతో స్వాతంత్ర సంబరాలు జరుపుకుందామా అంతే, సింపుల్గా అదే చెప్పారు. Then నాకు ఇమీడియట్గా అనిపించి నేను ఫేస్బుక్లో ఏం పెట్టానంటే, గాంధీ ఆనాడు ఆడది అర్ధరాత్రి ఆరు బయట తిరగలిగినప్పుడే స్వాతంత్రం వచ్చినట్టు అన్నాడు కదా, ఈరోజు ఉన్నట్టు అదే గాంధీ ఆడది కనీసం తన ఇంట్లో ఒంటరిగా ఉండగలిగిన క్షేమంగా ఆరు జన స్వతంత్రం వచ్చినట్టు అంటాడు. అదే బోస్, సుభాష్ చంద్రబోస్ కనుక అయినట్టయితే ఆడవారిని కానీ మగవారిని కానీ, సరే ఆడవారి టాపిక్ కాబట్టి అదే మాట్లాడదు, ఆడవారిని అత్యాచారం చేసి చంపినా అత్యాచారం చేసిన వాడిని జైలుల్లో ఉండి మేపకుండా ఎప్పుడైతే వాడిని చంపేస్తామో ఆ రోజే స్వతంత్రం వచ్చినట్టు లేదా పరాయి పనుల నుండి మనం విముక్తి అయినట్టు అన్నట్టుగా ఆయన చెప్తారే అని చెప్పేసి రాసుకుంటూ వచ్చాం. సేమ్ అండి, ఈ పశ్చిమ బెంగాల్లో కలకత్తాలో జరిగిన ఇన్సిడెంట్ ఏదైతే ఉందో అదే అనిపిస్తుంది నాకు. ఇక్కడ Mamata Banerjee ఏం చేస్తుంది తెలుసా? ఏంటి ఇంత దారుణంగా నా మీద రాజకీయాలు, మరో బంగ్లాదేశ్ చేద్దాం అనుకుంటున్నారా బెంగాల్ని అని చెప్పేసి. నిన్నెవడేమన్నాడు తల్లి అంటే, నేను ఈ కేసు సంబంధించి మొత్తం నేను దగ్గరుండి పర్యవేక్షిస్తున్నా, సీసీటీవీ ఫుటేజ్ చూసాము, పోస్ట్ మార్టం రిపోర్ట్ దగ్గర ఉండి కేర్ఫుల్గా చేసాము, 12 గంటల్లో సంజయ్ రాయ్ను పట్టుకున్నాం. ఈ దరిద్రుడు వచ్చేసి బీహార్ వాడట. ఏంది అసలు చూడండి, అసలు అనకూడదు కానీ ప్రపంచవ్యాప్తంగా ఉన్న టెర్రరిస్టులు అంతా ఎవరు అంటే ముస్లింలే. మళ్ళీ ముస్లిం అంతా టెర్రరిస్టులు అంటే కాదు. అలాగే ఈ ఎక్కడన్నా ఘోరాలు జరుగుతున్నాయి ఎవరు అంటే బీహార్ వాళ్ళు. అలానే బీహార్ వాళ్ళంతా ఇటువంటి ఘోరాలు చేస్తున్నాడు అది కాదు మరలా. ఏంటి అసలు అర్థం కావట్లా. సో ఈ బీహార్ ఇతను ఓకే, ముగ్గురు పిల్లల్ని విడాకులు ఇచ్చి నాలుగో పిల్లలు వచ్చేసాము చనిపోయాను. సో వీడు ఈ పోలీస్ ట్యాగ్ అనేది యూజ్ చేసి చాలామంది ఆడవాళ్ళని హెరాస్ చేశాడట, ఫోన్ నెంబర్ తీసుకుని ఇబ్బంది పెడతాడట. ఈ ఈఎంఐని ఇంత ఘోరంగా చంపాడు. ఇక్కడ ఏమంటుంది Mamata Banerjee, మేము ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేశాక చేతకాకపోతే సిబిఐకి ఇస్తామంటే కాదు కూడదు సిబిఐకి అని కోర్టు అని మేము ఓకే అన్నాం కదా.
అండ్ ఇన్వెస్టిగేషన్ చేసి రిపోర్ట్స్ అన్ని సిబిఐకి ఇచ్చాం కదా, వాడు ఎవడైతే ఉన్నాడో వాడిని అరెస్ట్ చేశాం కదా. సో ఇప్పుడు సిబిఐని ఏం కోరుతున్నాం? ఇన్వెస్టిగేషన్ త్వరగా చేసి వాడిని ఉరితీసేయండి, ఇక నా వంతు ఎక్కడ నేను నెగ్లెక్ట్ చేశానని చెప్పేసి అంటాం. ఇదిగో అసలు పాయింట్ ఇక్కడే ఉంది. చనిపోయినటువంటి ఈ డాక్టర్ ఉంది కదా, ఓ రకంగా నిర్భయ టు నో డౌట్, మనం నిన్న మొన్న కూడా మాట్లాడుకున్నాం. ఎందుకంటే పోస్ట్ మార్టం చేసిన డాక్టర్స్ చెప్పిన రిపోర్ట్లో ఆమె శరీరంలో 151 గ్రాముల స్పెర్మ్ ఉంది. సో వీర్యం. ఒక్కడు వాడు మనిషి కాదు, ఓ దున్నపోతో ఓ గాడిదో లేదంటే ఓ ఎద్దో అయితే అప్పుడు ఓ గుర్రం అయితే అంత స్పెర్మ్ రిలీజ్ చేసాడు అనుకోవచ్చు, వాడు మనిషే. సో ఒక మగాడు హార్డ్లీ అంటే నాకు తెలిసి వాడు ఒక కొన్ని నెలల బట్టి స్పెర్మ్ అవుట్ చేయకుండా ఉన్నాడు అనుకున్నా, తిప్పి తిప్పి కొడితే 50 mlకి మించి రాదు నాకు ఐడియా ఉన్నంత ప్రకారం. సో డాక్టర్స్ ఏమైనా ఎక్స్పర్ట్స్ ఉంటే చెప్పండి, ఓకే. లేదు ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా సర్లే ఆ చెత్త ఎందుకు కానీ, సో పాయింట్కి వస్తున్నా. ఇప్పుడు ఆ పిల్ల వాళ్ళ పేరెంట్స్ కోర్టుని అప్రోచ్ అయ్యారు. ఒక్కడే ఆ సంజయ్ రాయ్ అని చెప్పేసి వాడిని అరెస్ట్ చేశారు. ఒకటి కాదండి, 151 గ్రాముల వీర్యం ఆ పిల్ల బాడీ ఉందని పోస్ట్ మార్టం రిపోర్ట్లో తేలింది. ఘోరాతి ఘోరంగా గొంతు బిసుకు చంపేశారు. ఆ థైరాయిడ్ సంబంధించి లింక్ ఉన్నటువంటి సమ్ గ్రంథులు ఏవో ఉంటాయి, అవి మొత్తం ఇరిగిపోయినట్టు అయిపోయింది. అండ్ కంటి మీద గాయాలు, చెయ్యి వచ్చేసి కుడి చేయి మీద గాయాలు, కాలు వచ్చేసి ఎడమ కాలు మీద గాయాలు, మర్మాంగాల మీద గాయాలు, కడుపు మీద గాయాలు, పెదవుల మీద గాయాలు. ఎలా అంటే ఘోరాతి ఘోరంగా కుక్కలు కానీ ఒక పసిబిడ్డ మీద వచ్చి ఎలాగైతే చంపి తింటాయో, ఒక విస్తరలో కొన్ని పదార్థాలు ఉంటే కుక్కలు కానీ వచ్చి ఎలాగైతే విస్తరని కుక్కలు చంపిన విస్తరలా చేస్తాయో, అలా ఈమెని ఘోరాతి ఘోరంగా సామూహిక అత్యాచారం చేశారు. నిర్భయ విషయంలో కూడా అదే కదండి, సామూహిక అత్యాచారం చేసి అందులో మైనర్ అన్నటువంటి వాడు ఒక ఇనుపరాడ్ లాంటిదాన్ని తీసుకొని ఆమె బోట మర్మాంగాల ద్వారా కడుపులోకి తిప్పేసి పేగులు బయటికి లాగా ఘోరాతి ఘోరంగా చేశాడు. ఆల్మోస్ట్ ఇక్కడ కూడా ఇదే కదండి, బతికున్నప్పుడు ఎలా చేశారా, చంపే ఎలా చేశారా కూడా ఇక్కడ క్లారిటీ రావట్లే. సీసీటీవీ ఫుటేజ్ మేము చూసామని అంటున్నారు, అది మెడికల్ దాన్ని నిరసన తెలుసుకున్న వాళ్ళు అడిగితే వాళ్ళకి ఇవ్వాల. ఈవెన్ సందీప్ ఘోష్ అనే అతను ప్రిన్సిపాల్గా ఎవరైతే ఉన్నారో అతను ఇక్కడ రాజీనామా చేస్తే ఈయన తీసుకెళ్ళి కలకత్తా నేషనల్ మెడికల్ కాలేజీకి ప్రిన్సిపాల్ చేశారు. దాంతో ఆ కాలేజీలో ఉన్న వాళ్ళంతా కూడా నిరసన తెలియజేస్తున్నారు. ఆ కాలేజీలో అంత ఘోరానికి పాల్పడి చేతగాక రిజైన్ చేస్తే వాడి నుంచి మా కాలేజీలో ప్రిన్సిపాల్ చేశారు ఏందని చెప్పేసి అన్నారు. Mamata Banerjee దగ్గర ఆన్సర్లు ఉన్నాయా?
వాడిని లాంగ్ లీవ్ మీద వెళ్ళాలని కోర్టు చెప్పిందంటే అతని చేతగానితనం కావచ్చు, భాష రచన కావచ్చు, ఉందా లేదా? అటువంటి మళ్ళీ మీరు ఎందుకు పదవి ఇచ్చారు? తర్వాత 151 గ్రాముల స్పెర్మ్ ఆ పిల్ల బాడీలో దొరికిందంటే ఎంతమంది రేపు చేస్తుంటే అంత దొరికింది? Mamata Banerjee గారు మీరు ఆడవాళ్ళే కదా, సో మీకు పెళ్లి కాకపోయినా బేసిక్ కొంత ఐడియా అనేది ఉంటుంది కదా, ఎలా ఏంటి దీనికి సంబంధించి. మీరు సీఎం కాబట్టి హెల్త్ సెక్రటరీ అని వాళ్ళు చెప్తారు కదా, సో చెప్పండి. అండ్ ఆమె ఇంటికి ఫోన్ చేసి ఆ ఆసుపత్రి అసిస్టెంట్ సూపరింటెండెంట్ ఆత్మహత్య చెప్పేసి ఎలా చెప్పాడు అసలు? ఎందుకు చెప్పాడు? అండ్ ఎర్లీ మార్నింగ్ చనిపోతే మధ్యాహ్నం 2 గంటల వరకు ఆ చనిపోయినటువంటి డాక్టర్ దగ్గరికి వాళ్ళ అమ్మని అసలు ఎందుకు అలౌ చేయలేదు? అండ్ సీసీటీవీ ఫుటేజ్ మాకు రివీల్ చేయని చెప్పేసి అసలు అక్కడ ఉన్న వాళ్ళు అడుగుతుంటే ఎందుకు రివీల్ చేయలేదు? అండ్ ప్రజెంట్ వచ్చేసి 25 మందికి మీరు సమన్లు ఇవ్వటం కాదు, నోటీసులు ఇవ్వటం కాదు చేస్తున్నారు. వాళ్ళకి అసలు ముందు ఇచ్చారా? ధర్నాలు చేస్తే, నిరసన తెలియజేస్తే, సిబిఐ దాకా వెళ్తే అప్పుడు మీ టీఎంసీ పార్టీ లీడర్లకు సంబంధించి వాళ్ళ బిడ్డలు ఎవరు ఆ కాలేజీలో చదువుతున్నారు? ఈ డాటాతో పాటు ఉన్న వాళ్ళు ఎవరున్నారు అందులో? సో ఇవన్నీ మీరు దాచారా లేదా? అటువంటి మీరు ఈరోజు ముఖ్యమంత్రి ఉండే అర్హత ఉందా మీకు అసలు? ఎంత ఘోరం అండి అసలు. సిగ్గు లేకుండా బుద్ధి లేకుండా ఇంకా ఏమంటుంది తెలుసా, ఆ బీజేపీ వాళ్ళు ఆ సిపిఎం వాళ్ళు కావాలని రాజకీయం చేస్తున్నారు, నేను కరెక్ట్గానే ఉన్నా అని అంటుందండి. నేను చెప్తున్నానండి, పశ్చిమ బెంగాల్లో ఏ టైంలో ఎలక్షన్ వచ్చినా సరే ఈసారి Mamata Banerjee గవర్నమెంట్ పడిపోయింది. 2024లో జగన్ రెడ్డి గవర్నమెంట్ పడిపోయిందని ఎలాగైతే చెప్పినప్పుడు అలాగే చెప్తున్నాను నేను. జ్యోతిష్యుని కాదు, బట్ అబ్జర్వేషన్ అంతే. ఎంత వరస్ట్గా ఉంది అసలు ఈమె పరిపాలన పశ్చిమ బెంగాల్లో. సో వీడియో క్లోజ్ చేస్తున్నా. సిబిఐ ఆల్రెడీ విచారణ స్టార్ట్ చేసింది. ఇన్డెప్త్ వేలో సీసీటీవీ ఫుటేజ్ చెక్ చేయడం కావచ్చు, పోస్ట్ రిపోర్ట్ చెక్ చేయడం కావచ్చు. 20 మందికి ఆల్రెడీ నోటీసులు ఎవరికి ఇచ్చడం, వాళ్ళని మొత్తం ఇన్వెస్టిగేషన్ చేస్తున్నప్పుడు కానీ, ఈమె ఫోన్ డేటా మొత్తం చెక్ చేస్తున్నప్పుడు కానీ, ఖచ్చితంగా గతంలో ఎక్కడన్నా ఏమన్నా ఈమె కనిపెట్టి అలర్ట్ చేసింది కానీ ఇలా చంపారా, లేదు కావాలని ముందుగానే ప్లాన్ చేసి ఆ రకంగా బలాత్కారం చేసి చంపారా, లేదు అప్పటికప్పుడు ఇది అనుకోకుండా ఆ రకంగా జరిగిందా, ఈ సంజయ్ రాయ్తో పాటు ఉన్నోళ్ళు ఎవరు, ప్రభుత్వం ఏం దాచింది ఏంటి, ఇవన్నీ బయట కనుక పెడితే నేను చెప్తున్నా గవర్నమెంట్ కొలాప్స్ అవటం ఖాయం. చనిపోయిన డాక్టర్కి న్యాయం జరగడం ఖచ్చితంగా సిబిఐ వాళ్ళు చేయాలని చెప్పి కోరుకుంటూ ఉన్నా. అండ్ ఈరోజు స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటూ ఉన్నాం కదా, ఇంకొక పాయింట్ కూడా చెప్పారా బాబోయ్. ఆ పశ్చిమ బెంగాల్లోనే ఒక ఆసుపత్రిలో ఒక డాక్టర్ కూర్చొని తన సీట్లో, పేషెంట్లు వచ్చేసి జస్ట్ వస్తారు వెళ్తూ ఉంటారు. ఒక ఊరిలో వాడు సైకిల్ మీద వచ్చి డాక్టర్ కూర్చొని ఉంది. ఆ డాక్టర్ కూర్చున్న సీటుకి వాడు ఉన్న దగ్గరికి ఒక 6 మీటర్ డిస్టెన్స్, మధ్యలో వచ్చేసేమో ఆ డాక్టర్ టేబుల్. వాడు అక్కడికి వచ్చి వాడు ప్యాంట్ ఉప్పదీసి డాక్టర్ ఎదురుగా వాడు హెచ్పి హస్తప్రయోగం స్టార్ట్ చేశాడంట. దాంతో డాక్టరు వీడియో తీసి పెద్ద పెద్దగా అరిచేటప్పటికి వాడు అక్కడి నుంచి పరారైపోయాడు. అది ఆల్రెడీ సోషల్ మీడియా వైరల్ అవుతుంది. అది కూడా పశ్చిమ బెంగాల్.
ఇంకా ఏం చేయాలి చెప్పండి? అసలు దేశంలో కరోనా తర్వాత ఇంత దారుణంగా మారారా? స్మార్ట్ ఫోన్ వచ్చిన తర్వాత ఇంత దారుణంగా మారారా? లేదన్నప్పుడు అసలు మన దేశంలో స్వేచ్ఛ స్వతంత్రాలు ఎక్కువైపోయినాయా? లేదన్నప్పుడు ఇప్పటికి పరాపాలనలో మనం అలాగే ఉంటూ ఉన్నామా? మనమే, మన పాలనే మనదే, అంతా మనదే. కానీ ఇప్పటికి మనల్ని కూడా పరిపాలిస్తుంటే మనది బానిసనట్టు బతకాల్సి వస్తూ ఉంది. అయ్యా మమ్మల్ని కాపాడండి అని చెప్పేసి వేడుకోవాల్సి వస్తూ ఉంది. భలే బాధేస్తుంది, సిగ్గేస్తుంది, ఛీ అనిపిస్తుంది నాకైతే. ఇప్పటికీ డబ్బున్నాడు, అధికారం ఉన్నాడు, వాడు ఎలా కావాలంటే అలా చేస్తున్నాడు, మళ్ళీ బృందంగా బయటకు వస్తూ ఉన్నాడు. మిడిల్ క్లాస్ వాడు, పేదోడు మాత్రం జైలులో మగ్గిపోతున్నారు అండర్ ట్రయల్స్కి. మీరు నమ్ముతారో లేదో, భారతదేశ వ్యాప్తంగా జైలులో ఉన్న వాళ్ళు ఎవరు ఏందని చూస్తే అందులో మోర్ దెన్ 60% అండి అండర్ ట్రయల్సే. అంటే బెయిల్ రాకుండా లోపల ఉన్న వాళ్ళే అండ్ కేసు ఇంకా నడుస్తున్నటువంటి వాళ్ళే. వీళ్ళల్లో ఏ మాత్రం కొద్దిపాటి లాయర్ ఎవరైనా హెల్ప్ చేసినా అండ్ బెయిల్ పొందేందుకు డబ్బులు కనుక ఉంటే ఈ 60% మందిలో 59% బయటకు వస్తారంట. సో ఇండిపెండెన్స్ రోజు ఇంతకుమించి నేను చెప్పలేకపోతున్నా. ఇప్పటికన్నా అధికారంలో ఉన్న వాళ్ళు కళ్ళు తెరవాలి. అధికారంలో ఉన్న వాళ్ళు ఒక్కసారి ఎవరికైనా ఇన్సిడెంట్ జరిగితే మీ పెళ్ళాంకో మీ కూతురుకైనా నేను అనను, అట్లీస్ట్ మీకు తెలిసిన వాళ్ళకి అలా జరిగిందని చెప్పేసి మీరు అనుకోండి. అరే మన అధికారంలో ఉన్నాం, మనకు తెలిసిన వాళ్ళకి ఆ రకం జరిగింది, ఇంక వాడిని వదలకూడదు అని మీరు అనుకుంటే, ఇక మీద అటువంటి జరగకుండా ఉండాలంటే ఇలా చేద్దామని మీరు అనుకుంటే ఖచ్చితంగా సిస్టమ్ అంతా బాగుపడుద్ది.